పవన్ కళ్యాణ్ ఇంటికి అల్లుఅర్జున్ షాక్లో వైసీపీ. ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మధ్య కాస్త వార్ జరుగుతున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. అయితే ఇదంతా కూడా కేవలం సోషల్ మీడియా గొడవలు మాత్రమే కానీ మా కుటుంబ పరంగా ఎలాంటి గొడవలు లేవు అంటూ ఎన్నోసార్లు చెప్పకనే చెప్పుకువచ్చారు వీరిద్దరూ కూడా. ఇక మార్క్ శంకర్ ప్రమాదం జరిగినప్పుడు అల్లుఅర్జున్ స్వయంగా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని అలాగే మార్క్ శంకర్ని పలకరించడం మనమందరం చూసాం. దీంతో వీరిద్దరి మధ్య అసలు ఎలాంటి గొడవలు లేవని తేలిపోయింది. కానీ సోషల్ మీడియా వేదికగా మాత్రం వీరిద్దరి ఫ్యాన్స్ మాత్రం తెగ హంగామా చేసేస్తూ ఉన్నారు. అయితే మరి ఇప్పుడు మరొకసారి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఇంటికి ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ గారు వెళ్ళారట. మరి ఎందుకు అనంటే ప్రస్తుతానికి హరిహర వీరమల్లు మూవీని ఆపివేయాలని జూన్ ఒకటవ తేదీనే థియేటర్లు మూసివేస్తాము అంటూ కొంతమంది ప్రముఖులు చెప్పిన విషయం తెలిసిందే కదా. ఈ విషయంపై ఎన్నో వివాదాలు కూడా జరిగాయి. అందుకోసమని అల్లు అరవింద్ గారు స్వయంగా ప్రెస్ మీట్లో కూడా చెప్పుకువచ్చారు. అలాంటి ధైర్యం, అలాంటి సాహసం నేను చేయబోను అంటూ చెప్పుకువచ్చారు. అయితే మరి ఈ విషయం గురించి మాట్లాడడానికి ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళారట. ఇక ఆయనతో మాట్లాడుతూ హరిహర వీరమల్లు మూవీ మాత్రం ఖచ్చితంగా అనుకున్న టైంకి మాత్రమే విడుదలవుతుంది. మీరు చేసే మంచి పనుల్లో ఏది కూడా మీకు అడ్డు రాదు. అన్నీ కూడా విజయాలే ఖచ్చితంగా మిమ్మల్ని వరిస్తూ ఉంటాయి. ఎవరో ఏదో చేయాలని అనుకున్నంత మాత్రాన అవి ఏవి ఆగిపోవు అంటూ ఖచ్చితంగా మీ యొక్క సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతాయి అంటూ ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ గారు సెన్సేషనల్ కామెంట్స్ చేశారట. దీంతో ఈ విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఐకాన్ స్టార్ అల్లుఅర్జున్ ఇలా పవన్ కళ్యాణ్ గారి ఇంటికి వెళ్ళడంతో వీరిద్దరి మధ్య ఎలాంటి గొడవలు లేవా అంటూ ఒక పక్క వైసీపీ నాయకులు షాక్కి గురైపోయారట. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.